మే నెలలో చూస్తే ఎండలు చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అసలు ఎంత ఎండ ఉందో చూడండి. మా ఇంటి దగ్గర పరిసర ప్రాంతాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా విపరీతమైన ఎండలు ఉన్నాయి. అందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారని అయితే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ టేక్ కేర్. టాపిక్లోకి వస్తే, క్రైస్తవ జీవితంలో ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన 3 పనుల్లో ఈరోజు మనం ఏంటో తెలుసుకుందాము. ఈ బిజీ లైఫ్లో చాలామంది కూడా వారి యొక్క సొంత పనుల్లో మునిగిపోతూ ఉంటారు. కానీ అత్యంత ముఖ్యమైనవి మాత్రము ఎప్పుడు కూడా మనము ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. అవేంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ప్రైజ్ లార్డ్. నేను మీ జేసన్. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. దేవుని యొక్క కృప వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల మీరందరూ వాక్యాల ద్వారా బలపడుతున్నారు. ప్రార్థన వాక్యం ద్వారా నిత్యము మీరు కనిపెట్టుకుంటూ దేవుడితో సహవాసం చేస్తూ బలపడుతున్నారని అనుకుంటున్నాను. మరి ఈరోజు టాపిక్ ద్వారా దేవుడు మీతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. మ్యాండేటరీ థింగ్స్లో ముఖ్యమైన 3 పనుల్లో మొదటిది ఏంటంటే, మనం నైట్ నుంచి కనుక తీసుకుంటే నైట్ ఒక క్వాలిటీ స్లీప్ అంటూ మనకు ఉండాలి. 7 నుంచి 8 గంటల నిద్ర ప్రతి ఒక్కరికి ఉండడం వల్ల నెక్స్ట్ డే ప్రొడక్టివ్గా ఉండటానికి మనకైతే చాలా ఉపయోగపడుతుంది. 8 గంటలు స్లీప్ కనుక ఇస్తే, లేకపోతే 7 గంటలు కనుక ఇవ్వగలిగితే నెక్స్ట్ 16 గంటలు కూడా చాలా గొప్పగా పనిచేయచ్చు. ఫైన్. నెక్స్ట్ డే మార్నింగ్ లేచాం. లేచిన తర్వాత రెండోదేమో ఎక్సర్సైజ్. ఏ ఎక్సర్సైజ్ అంటే స్పిరిచువల్ ఎక్సర్సైజ్. అది కూడా ఎలా అంటే మనము ప్రార్థనలో, వాక్యంలో, పాటలలో కొంచెం సమయము అట్లీస్ట్ అరగంట, అట్లీస్ట్ ఒక గంట సేపు దేవుని కోసం ఖచ్చితంగా మనం భాగం తీయాలి. ఎందుకనంటే మనలో శరీరమే కాదు కానీ మన శరీరంలో దేవుని యొక్క ఆత్మ కూడా ఉంది కాబట్టి దాన్ని మనం ఎంతగానో బలంగా బలపరచాలి. కాబట్టి ఎప్పుడు కూడా మనము స్పిరిచువల్ ఎక్సర్సైజెస్లో ఉండాలి. స్పిరిచువల్గా అయిపోయింది. ఇప్పుడు థర్డ్ ఏంటి అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్. అది ఎంతసేపు తీయొచ్చు అని అంటే ఒక అర్ధ గంట సేపు కనీసం వాకింగ్ చేసిన. ఇప్పుడు చూడండి, నా వెనకాల ఈ యొక్క పార్క్ ఉంది కదా, పని వాళ్ళందరూ పని చేస్తున్నారు. ఇంకా కనుక దీన్ని జూమ్ చేస్తే ఇది నిజంగా ఎంత చాలా పెద్ద పార్క్ అంటే అంత దూరం మీరు జూమ్ చేసి చూడగలరు. అనేకులు వస్తారు పార్క్, వాకింగ్ చేయడానికి వస్తారు. చాలా చాలా పెద్ద పార్క్. ఎప్పుడైనా నేను వీలైనప్పుడు ఫుల్ వీడియో చూపిస్తాను. సో ఈ పార్క్లో ఎక్సర్సైజ్ చేయొచ్చు, స్ట్రెచింగ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, జాగింగ్ చేయొచ్చు, మన గుండెని బలపరచుకోవచ్చు, మన యొక్క మజిల్స్ని కూడా బలపరచవచ్చు. మన శరీరానికి ఎంత కూడా చాలా ముఖ్యమైన పని ఏంటి అని అంటే ఈ యొక్క ఎక్సర్సైజ్ చేయటం. మూడోది కూడా మనం నేర్చుకున్నాం. సో ఈ మూడు మనం చేసేసిన తర్వాత అంటే 7-8 గంటల నిద్ర, రెండోదేమో స్పిరిచువల్ ఎక్సర్సైజ్ ఒక గంట సేపు కనీసం, మూడోది ఒక అరగంట 45 నిమిషాలు మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చేస్తే మన యొక్క ఆరోగ్యానికి, మన యొక్క మనసుకి ఎంతో ముఖ్యము. అది ఎంతో చాలా శాంతినిస్తుంది. తర్వాత ఏం చేయమంటారు అంటే మిగిలిన గంటలు అని అంటే మనకి పిల్లలు చూస్తున్నారు అనుకోండి వీడియోస్, డే అంతా స్కూల్కి వెళ్ళాలా, కాలేజ్కి వెళ్ళాలా, ఎడ్యుకేషన్లో ఉండాలా, మీరు అందులో ఉంటారు, ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవుతారు. పెద్దవాళ్ళు ఉంటారా, ఆఫీసులకు వెళ్తారా, డే అంతా ఏం చేయాలో ఖాళీగా ఉండకుండా ఒక బుక్ మనం మెయింటైన్ చేసి ఒక చిన్న నోట్ మేకింగ్ మనం చేసుకొని అందులో రాసుకొని ఈ రోజున్న పనులన్నీ ఏంటో మనం చూసుకొని కనుక రాసుకుంటే మనకి చాలా ఉపయోగపడుతుంది. ఆ రోజంతా కూడా మనం అనుకున్న పనులన్నీ కూడా మనం చేయగలం. ఫిజికల్ ప్రాస్పెక్టివ్లో కనుక చూస్తే కష్టపడి పనిచేసేవాడు పని చేయవాడు ఏలుతాడంట. ఏమి పని చేయవాడు దరిద్రుడు అవుతాడు, బద్ధకస్తుడు అవుతాడు, వాడు తుప్పి పట్టిపోతాడు. కొత్త కత్తి దాచిపెడితే ఏమైందండి? తుప్పు పట్టిపోతుంది. అలానే మనము బలముగా ఉండాలి అని అంటే ఎప్పుడు కూడా మనం కష్టపడాలి. చాలామంది రోజుల్లో చూడండి సోషల్ మీడియాలో టైం గడుపుతున్నారు. తినటం, పడుకోవటం, ఇదే పరిస్థితి అయిపోయింది. Lazy Christians, lazy spiritual laziness అని కూడా అంటారు చాలామంది. ఆత్మీయ బద్ధకం దాన్ని తెలుగులో మాట్లాడేది అలా అంటే దినములు చెడ్డవి కాబట్టి మన యొక్క ఆత్మలు, విలువైన ఆత్మలు, మన ప్రాణాలు కాచి కాపాడుకోవడానికి ఎప్పుడు కూడా ఒక పనిలో ఏం పని లేకపోతే దేవుని పనైనా చేయొచ్చు. మీరు ఇతరులకు హెల్ప్ చేయలేకపోతే దేవుని పనైనా మీరు చేయగలగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు ఏదో పనిలో ఉండాలి. ఈ యొక్క చిన్న రొటీన్ మీ యొక్క జీవితాలు కనుక మార్చుకుంటే, ఒక స్టార్టింగ్ ఒక 1 వీక్ కష్టపడండి, తర్వాత ఇంకో 1 వీక్ కష్టపడండి, ఇంకొక 21 డేస్ చేయండి, తర్వాత 90 డేస్ చేయండి. అలా మీరు లైఫ్ లాంగ్ కూడా ఈ యొక్క ప్రిన్సిపల్స్ కనుక మీరు అప్లై చేస్తే నిజంగా ఎంతో గొప్ప మార్పు దేవుడు కలిగించగలడు. మరి యొక్క చిన్న వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. యూట్యూబ్ షార్ట్స్ ఇంకా ఎవరైతే చూడట్లేదో ఖచ్చితంగా చూడండి, వాటి ద్వారా మీరు బలపడతారు అనుకుంటున్నాను. షార్ట్ వీడియో మీ యొక్క మనసులో దేవుడు ఉంచునుగాక. God bless you all and praise Lord.